ప్రతిరోజు మూడు లక్షల రూపాయలు సంపాదిస్తున్న మూసీ గర్భంలోని మూసీ నదీ గర్భంలోని అక్రమ వ్యాపారులు. అంటే ఇరవై ఐదు మీటర్ల మేర మట్టిని నింపి అక్రమ వ్యాపారాలు చేస్తామట. పార్కింగ్ పేరు మీద వసూలు చేస్తున్నారు. మూసీ నదీ గర్భంలో ఇరవై నుంచి ఇరవై ఐదు మీటర్ల మేర మట్టిని నింపి అక్రమ వ్యాపారులు చాదర్ఘాట్ బ్రిడ్జి నుండి ఉస్మానియా హాస్పిటల్ మార్చురీ వరకు ఉన్న అక్రమాలు మంగళవారం తొలగించారన్నమాట. వీళ్ళు ఎంత చేస్తున్నారంటే తొమ్మిది పాయింట్ ఆరు ఎకరాలు అన్నమాట భూమిని అక్కడ షెడ్లు వేసి నివాసం ఉన్న వారికి ఇబ్బంది లేకుండా చేశారన్నమాట. మూసీలోని మట్టి నింపి తికార్ సింగ్ మూడు పాయింట్ పది ఎకరాలు భూమిని, పూనంచంద్ యాదవ్ ఒకటి పాయింట్ మూడు ఎకరాల భూమిని, జయకృష్ణ ఐదు పాయింట్ రెండు ఎకరాల భూమిని కబ్జా చేసినట్లు అధికారులు తెలిపారన్నమాట. అంటే ఈ మూసీలోని మట్టి నింపి మూడు ఎకరాలని తికార్ సింగ్, పూనం చాంద్ యాదవ్ ఒకటిన్నర ఎకరాన్ని, జయకృష్ణ ఐదున్నర ఎకరాలని కబ్జా చేశారన్నమాట. వీళ్ళు కోర్టు ధిక్కారణ కేసులు కూడా ఉన్నాయన్నమాట. ఈ కబ్జాలపై హైకోర్టు గతంలో కన్నెర్ర చేసింది. వెంటనే అక్రమాలు తొలగించాలని కూడా రెవెన్యూ అధికారులను ఆదేశించింది. కోర్టు ఉత్తర్వుల మేరకు అప్పుడు హైదరాబాద్ కలెక్టర్ వారిపై కేసులు కూడా పెట్టారు. ఇలా కోర్టు ధిక్కారంతో పాటు పోలీసు కేసులు వెరవకుండా కబ్జాల పరం సొరంగిస్తూనే ఉన్నారన్నమాట. వాహనాల పార్కింగ్ ప్రధానంగా వాడారన్నమాట. పండ్లు నిల్వ చేసేందుకు ఫ్రీజర్లు కూడా ఏర్పాటు చేశారు. నర్సరీని కొంతమేర పెంచి వ్యాపారం దాకా కొనసాగిస్తున్నారు. అక్కడ కార్యాలయ నిమిత్తం చిన్న షెడ్లు కూడా నిర్మించుకున్నారు. ఒక్కో వాహనం రోజు మూడు వందల వరకు వసూలు చేసి బస్సులు, లారీలు పార్కింగ్ చేసి వినియోగిస్తున్నారన్నమాట. నదీ గర్భంలో అక్రమాలు పాల్పడిన వ్యాపారాలు చేయడమే కాకుండా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్టు పరిసర ప్రాంత ప్రజలు హైడ్రా ఫిర్యాదు చేయడంతో హైడ్రా ఈ ప్రాంతాన్ని తీసుకుందనమాట. ఇక్కడ పార్కింగ్ ద్వారా ప్రతిరోజు ప్రతిరోజు మూడు లక్షల వరకు సంపాదిస్తున్నట్లు తెలుస్తుంది. మూసీ సందర్భం సంబంధం లేదు. అయితే మూసీ సందర్భంలో హైడ్రాకు సంబంధం లేదని అధికారులు చెప్తున్నారు. నదిలో ప్రవాహాన్ని అడ్డుగా ఉన్న అక్రమాలు తొలగించే వరకు తమ బాధ్యతని, మూసీని మట్టితో నింపి వ్యాపారాలు అడ్డాగా మార్చుకోవడంపై చర్యలు తీసుకుంటామని, హైడ్రా భాగస్వామ్యం అవుతుందని చెప్పారు. ఇక్కడ పోసిన మట్టిని తొలగించాలని నోటీసులు కూడా జారీ చేసినట్టు తెలిపారు. ఓఆర్ పరిధిలో నాలాలు, చెరువులు, పార్కులు, రహదారులు కబ్జాలు తొలగించాలని ఈ మూసీ నది అక్రమం కూడా తొలగించినట్లు అధిక హైడ్రా అధికారులు చెప్తున్నమాట. అంటే మూసీలోను మూసీ నది గర్భంలోని అంటే చాదర్ఘాట్ నుంచి ఉస్మానియా మార్చిరి మధ్యలో ఉన్న ప్రాంతాన్ని మట్టితో నింపేసి అక్కడ పార్కింగ్ స్థలాన్ని ఏర్పాటు చేశారన్నమాట. రోజుకు మూడు లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు ఇక్కడ ఈ పార్కింగ్ స్థలంలో. ఒకడేమో ఐదున్నర ఐదున్నర ఎకరాలు, ఇంకోటేమో మూడున్నర ఎకరాలు, ఇంకోటేమో ఒకటిన్నర ఎకరాలు కబ్జా చేశారు. దాని ద్వారా రోజుకి పార్కింగ్ ద్వారా మూడు లక్షల రూపాయలు సంపాదిస్తున్నాం అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.